Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు సంధ్యారెడ్డి గారు ఉన్నారు. సంధ్యారెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు కేటీఆర్ గారి పైన ఎందుకు మీరు పగబట్టారు? ఎందుకు 10 కోట్లు ఖర్చు పెట్టి వారిని విచారణ పేరుతో పిలుస్తున్నారు? అదేదో లైవ్ డిటెక్షన్ కి ఆయన కూడా వస్తా అంటున్నాడు, మీ సీఎం కూడా అటెండ్ అయితే 10 కోట్లు మిగిలి పేదలకి పంచే అవకాశం ఉంటది కదా.
ఒకటి చెప్పనా అండి, లైవ్ డిటెక్ట్ కి 10 కోట్లు ఖర్చు పెట్టినాము డైరెక్ట్. ఇప్పుడు నీ రోగం ఏందో తెలియదు, డైరెక్ట్ ఆపరేషన్ చేసి ఊరుకుంటావు నువ్వు? మాట్లాడితే మైండ్ లో తలకాయలకు మైండ్ లో పురుగులుస్తున్నట్టుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ కు ఆయన ఈడీకి ఏసీబీ కేసులకు మాకేం సంబంధం అండి? ఇప్పుడు ఇవాళ సుప్రీంకోర్టు కక్ష ఉంటుందా ఈయన మీద? హైకోర్టుకు కక్ష ఉంటుందా? మాకు ఉంటుందని అంటున్నావు. మరి వాళ్ళు చేసి ఇప్పుడు సుప్రీంకోర్టుకు పోయినావు నువ్వు, హైకోర్టు పోయినావు, నమ్మకం లేదన్నావు, నీకు ఆరోపణ వచ్చింది. ఆరోపణ వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీది. నువ్వు ఎదుర్కోకుండా నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తారు ఎందుకు మీరు? నీ స్థాయి ఏంది, నువ్వేంది?
మీరు కదా బీఆర్ఎస్ ని టార్గెట్ చేసింది, మీరు కదా బీఆర్ఎస్ ఆఫీసుల పైన దాడులు చేస్తుంది.
ఇప్పుడు మేము బీఆర్ఎస్ కాదు, గతంలో మీరు దాడులు చేయడం అంటే ఇష్టానుసారంగా మాట్లాడితే నాలుగు వస్తారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి.
పాడి కౌశిక్ రెడ్డి
ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి గురించి మాట్లాడడం అంత దరిద్రం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే తెలంగాణలో అసలు ఆయన గురించి మాట్లాడడం అనేది నేను మర్చిపోయినా ఈ మధ్యలో. ఎందుకంటే ఇప్పుడు మా ఒకప్పుడు అంటే మా ఇప్పుడు మరి ఇప్పుడు బీజేపీలో మా దాంట్లోనే ఉన్నోళ్ళే ఉన్నారు.
మీ పార్టీ నేతనేగా ఒకప్పుడు.
మరి ఇప్పుడు వాళ్ళ బుద్ధి అనేది ఎట్లుంటదంటే కొన్ని పార్టీలు మారినా కూడా వాళ్ళ బుద్ధి మారదు. కాబట్టి నిరంతరం కొంతమంది ఎట్లుంటదంటే వాళ్ళకి కొన్ని షోకులు ఉంటాయి. వాళ్ళకు ఏంటంటే బాగా అది కావాలి, బాగా ఫోకస్ కావాలి, పొద్దున్న లేసే పబ్లిక్ లో తిరగాలి, పబ్లిక్ లో అది కావాలి, పబ్లిక్ లో ఇది కావాలి అనేది ఒకటి ఉంటది వాళ్ళకి. కాబట్టి ఆ విషయంలో ఒక్కటే నేనేదో ఒకటి చెప్పదలుచుకున్నాను, తెలంగాణ ప్రజలకు మంచి చేయాలనుకుంటే ఓ మంచి పనులు చేసి ప్రజలలో నిలిచిపోవాలి. కానీ మనం ఈ రోజు ఏదో ఒక ఎలిగేషన్ చేసేసి ప్రజలను వేధించుకుంటూ ఎలా హుజురాబాద్ ప్రజలు పాడి కౌశిక్ రెడ్డిని ఎందుకు గెలిపించుకురు? సమస్యల మీద పట్టున్న వ్యక్తి చేయగలుగుతున్న ఒక నమ్మకంతో చేసిరు, అలా నమ్మకాన్ని ముమ్ము చేసినాం. కాబట్టి అలా హుజురాబాద్ ప్రజలు కూడా ఆలోచించుకుంటున్నారు, ఇలాంటి దరిద్రుని మేము ఎందుకు ఎన్నుకున్నాము అని. కాబట్టి రాజకీయాలల్లా ఎంత విలువలతో బతుకుతే అంత మంచిది. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఈ ఎమ్మెల్యేలను కూడా యువత కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తారు. యథా రాజా తదా. మన కుటుంబ నేపథ్యం కూడా మన తండ్రి ఎట్లుంటే పిల్లలు కూడా అట్లనే ఉంటారు, మన తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడి ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు అయితే నాకు తెలిసి ఉత్తమన్న ఉత్తముడు. మరి అలాంటి కుటుంబంలో వీళ్ళు ఎట్లా పుట్టిరో నాకు తెలియదు కానీ, ఎందుకంటే వీళ్ళకి ఉత్తమ్ పద్మావతి కానివ్వండి, లేకపోతే ఇంకెవరైనా కానివ్వండి, చాలా హ్యాపీగా చాలా మంచిగా వాళ్ళు ఒక్కరోజు కూడా అరే తురే అని వ్యక్తులు ఉత్తమన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య కానీ భర్త కానీ ఇద్దరు వాళ్ళ హుజూరాబాద్, హుజూర్ నగర్ కానివ్వండి, కోదాడ కానివ్వండి, ప్రజలని వాళ్ళ సొంత బిడ్డలాగా చూసుకుంటున్నారు. దాంట్లో ఒక 5% ఈయనకు వచ్చిన హుజూరాబాద్ ప్రజలు పుణ్యం చేసుకున్న వాళ్ళేమో అనుకున్నాం. ఇలా పాపం, ఎందుకంటే హుజూరాబాద్ ప్రజలు మేము ఏం పాపం చేసుకుంటే ఇలాంటి దరిద్రుడు దొరికిండో అనే బాధలో ఉన్నాడు కాబట్టి ఆయన విజ్ఞత ఇక్కడికైనా కోలుకొని వాళ్ళ బిడ్డని దృష్టిలో పెట్టుకొని భార్య బిడ్డలను పక్కన పెట్టుకొని గెలిచిండు కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుకొని అడిగేయాలని చెప్పేసి కౌశిక్ రెడ్డి బ్రదర్కి చెప్తున్నాను.
కాదు, మీరంతా ఇచ్చిన 6 గ్యారంటీలో పక్కదోరి పట్టడానికి అంటే పట్టించడానికి ఇవన్నీ చేస్తున్నారని చెప్పేసి కూడా అంటున్నారు కదా మేడం.
సరే, ఎవరంటున్నారు? బీఆర్ఎస్ వాళ్ళ?
బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళు కూడా అంటున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళు అంటారు ప్రజలు, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, ప్రజలు అనట్లేదు. మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తాము.
ఏడ 15,000 చెప్పి 12,000
ఆల్రెడీ 12,000 అయితే 20 ఇస్తాం, నష్టమా మీకేమన్నా?
12,000 ఇస్తున్నారు.
ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అప్పుడు ఇస్తామండి. కాంగ్రెస్ పార్టీకి ప్రజల పక్ష, ఇప్పుడు ప్రజల పక్షపాతి, రైతు పక్షపాతి. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాము, భూమి నెలలకు భూమి ఇస్తాము, ఇల్లు నెలలకు ఇల్లు ఇస్తాము, తిండి నెలలకు తిండి పెడతాము.
సంవత్సరం అయిపోయింది
సంవత్సరం కాకపోతే ఇంకా 6 నెలలు పడుతుంది. ప్రజలకు ఓపిక ఉంది, వాళ్ళే సరే అంటున్నారు. మీకు ప్రజలు ఏం తిట్టట్లేదు.
తిడుతున్నారు మేడం.
ఈ వీళ్ళు ఉంటారు కదా, ఈ బీఆర్ఎస్ టీం వాళ్ళు, వాళ్ళని పెట్టుకొని అంటున్నారు. ప్రజలకి మంచి గౌరవమే ఉంది. మేము మంచి 8 మంది ఎంపీలను కూడా గెలిచినాము. సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, వాళ్ళకి అన్ని న్యాయం చేస్తాము. కులగణన కూడా మంచిగా జరుగుతుంది, అన్ని పథకాలు అమలుపరుస్తాం. మీరేదో అంటున్నారని చెప్పి మీరు ఉరుకులాడినట్టు మేము ఉరుకులాడము. ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అధికారంలో ఉన్నా లేకున్నా ఒకేలాగా ఉంటుంది. వాళ్ళు అడిగిన దానికల్లా ప్రతిదానికి మేము సమాధానం చెప్పుకుంటూ పోతే మరి మేము ప్రజలు మాకు తీర్పునిచ్చిండు, అది గౌరవించాలంటే ప్రజలకు పని చేస్తే మాకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తారు.
సో మొత్తానికైతే ఇది ప్రజా తీర్పు కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఇంకా అద్భుతాలు చేసి చూపిస్తామని సంధ్యారెడ్డి గారు అంటున్నారు. ఇది సంధ్యారెడ్డి గారితో స్పెషల్.